కార్యకర్తలు ఉన్నారు.
kalvakuntlakavitha రాష్ట్రమంతా ప్రజా సమస్యల పైన పోరాడుతున్నటువంటి కల్వకుంట్ల కవితకి చెడ్డ పేరు తెస్తుంది కూడా మీ జాగృతికి చెందినటువంటి కార్యకర్తలే అని కూడా కొంతమంది అంటారు.
అంటే
అంటే నిన్న మొన్న జరిగినటువంటి ఒక ఇష్యూలో కల్వకుంట్ల కవిత గారేమో అన్ని కార్యక్రమాలకి పేదల పక్షాన, సబ్బండ వర్గాలకి, మహిళా కమిషన్ గురించి కావచ్చు, మహిళా రిజర్వేషన్ గురించి కావచ్చు, ఢిల్లీ జంతర్ మంతర్ దగ్గర ధర్నాలు కావచ్చు, లేకుంటే వివిధ సమస్యలపైన పోరాడుతుంది. ఎప్పటికీ న్యూస్లో దాన్ని సమస్యను ప్రభుత్వాన్ని నిలదీస్తుంది. ఈ క్రమంలో మీ కార్యకర్తలు చేసేటువంటి పనికి ఆమెను బాధ్యత వహించేలా చేస్తున్నారు మీకు దీంట్లో.
ఏం పని అన్న అది స్పష్టంగా చెప్పాలి కదా.
అంటే మీరు నిన్న క్యూ న్యూస్కి దాడి చేశారు.
అవును,
దాడి చేయమని అయితే ఇప్పుడు మీరు చేసిన కార్యకర్తలు చేసిన తెలంగాణ జాగృతికి చెడ్డ పేరు, కవిత గారికే చెడ్డ పేరు.
తెలంగాణ మాకు చెడ్డ పేరు అది కాదు. ఎందుకు అంటే ఈరోజు చెంప మీద కొడితే ఇంకో చెంప చూపెట్టి ఈ చెంప మీద కొట్టనేటువంటి రోజులలో మనం లేము. ఈరోజు దెబ్బకు దెబ్బ కొట్టేటువంటి పరిస్థితులలో మన ఆధునిక ప్రపంచం అనేటువంటి ముందుకు పోతా ఉన్నది. అవతల వాడు వ్యక్తిగత ఆసనం చేస్తూ ఒక మహిళను కించపరిస్తే ఆమెతోని మాకు రాజకీయమైనటువంటి బాండింగ్ కాదు, ఒక రక్త సంబంధంలో ఎట్లయితే అక్క చెల్లెలు ఏ విధంగా అయితే ఉంటారో, అన్న చెల్లెలు ఎట్లా ఉంటారో అట్లాంటి ఎఫెక్షన్ బాండింగ్ మా కవిత గారితో ఉంటుంది. పార్టీలలో పనిచేసినటువంటి వాళ్ళు పార్టీల కోసం, పదవుల కోసం, రకరకాల వ్యవహారాల కోసం, రాజకీయ లావాదేవీల కోసం పనిచేస్తూ ఉండొచ్చు. కానీ కవిత గారి దగ్గర ఏ లావాదేవీల కోసం తెలంగాణ జాగృతి కార్యకర్తలు పనిచేయరు. ఒక సైనికుల లెక్క, ఒక సోల్జర్ లెక్క కవిత గారికి ఒక రక్షణ కవచం లెక్క పనిచేస్తారు. ఆమె దగ్గర పనిచేసేటటువంటి ప్రతి ఒక్క కార్యకర్త కూడా కొంత విషయ పరిజ్ఞానాన్ని, ఒక సబ్జెక్ట్ను, భవిష్యత్తు రాజకీయాలను, కాంటెంపరీ ఇష్యూస్ పై ప్రతి ఒక్కరు కూడా కొంత అవగాహన కలిగి ఉంటారు. ఈరోజు జాగృతి కార్యకర్తలు ఎవరైతే పనిచేస్తూ ఉన్నారో బయట పార్టీలో ఉన్నటువంటి వాళ్ళతో ఒకసారి టాలీ చేయండి, లేదంటే కొన్ని చర్చలు పెట్టండి. జాగృతి కార్యకర్తల దగ్గర ఉన్నటువంటి సబ్జెక్టు మిగతా పార్టీలో పనిచేస్తున్న కొంతమంది దగ్గర ఆ సబ్జెక్టు కూడా ఉండనటువంటి పరిస్థితి. ఎందుకు అని అంటే కవిత గారు వారి యొక్క నిర్మాణాన్ని కానీ, వ్యక్తిగత వ్యక్తిత్వాన్ని కానీ, వాళ్ళ పర్సనాలిటీని కానీ డెవలప్ చేసుకుంటారు. తన నాయ తన పక్కన ఉండేటువంటి నాయకులను ఆ విధంగా డెవలప్ చేసుకుంటారు. ఈరోజు మేము దాడి చేసినామంటే జాగృతికి తప్పు ఏది చెడ్డ పేరు వచ్చే పరిస్థితి కాదు. కవిత గారు కూడా మా జాగృతి కార్యకర్తలు చేసిన తప్పని ఎక్కడ ఖండించలే. మా పైన అపర ఏదైతే పదజాలంతో వాడిల్లో మాటకు మాట ఉంటుంది, దెబ్బకు దెబ్బ ఉంటుంది.
అంటే.